సార్, గతంలో చూసుకుంటే ఎంతమంది కలిసి వచ్చినా నా వెంట్రుక కూడా పీకలేరు నా మనిషి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున నా సెక్యూరిటీ తగ్గించేశారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చండి?
ఇప్పుడు అన్ని మాటలు ఆయనే మాట్లాడతాడండి. నా ఇంటర్కి పీకలేరు అన్నాడు, ఇంటర్కి పీకారుగా. ఒక ఇంటికి పీకడం ఏంది? నీకు అసలు సింగిల్ డిజిట్ ఇవ్వాలా ఈ రాష్ట్ర ప్రజలు? అట్టాడిది నీకు డబల్ డిజిట్ ఇచ్చారు. సింగిల్ డిజిట్ అరేబియా సముద్రంలో కలపాలి నేను పరవడగా తీసుకుపోయి, కానీ డబల్ డిజిట్ ఇచ్చి బంగాళాఖాతంలో కలిపారు. కలిపినా కానీ మీకు సిగ్గు శరం సీము నెత్తురు లేదు మీ నాయకులకు కానీ మీకు కానీ. అసలు మీ పార్టీకి అధ్యక్షుడు ఎవరు? మీ పార్టీ ప్రధాన కార్యదర్శి ఎవరు? మీ పార్టీకి అసలు ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏమైనా మీ దగ్గర ఉందా చెప్పండి. వాళ్ళకి అది చెప్పండి మీరు ముంగల. ఇంతవరకు మీరు పార్టీ అధ్యక్షుడు ఎన్నుకోలేదు, మీకు ఒక ఇది లేదు. మళ్ళీ పైపెచ్చు 14 జిల్లా 13 జిల్లాల్లో 16 ప్యాలెస్లు కట్టారు మీరు, ఆఫీసులు. మా పార్టీకి ఏమయ్యా, మాది స్వతంత్రం రాకదలికి పుట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఈ 13 జిల్లాల్లో 2-3 పార్టీ ఆఫీసులు కూడా లేవయ్యా గట్టిగా. అన్ని అద్దెలో ఉంటామే మేము, ఒక జాతీయ పార్టీ అయ్యుండి. అట్టానికి మీరు ఎంత దోచుతున్నారో ఎంత దాచుకున్నారో ప్రజలకు అర్థం అవట్లేదా? ఇవాళ పెట్టు రాజీనామా చేస్తానని మొన్నటిదాకా ఎర్రవీగావుగా, ఎమ్మెల్యే పదవి రాజీనామా చేస్తాను ఎంపీకి వేస్తానని, మరి పెట్టుకో, చెయ్యి, రాజీనామా చెయ్యి, మాట మీద నిలబడు. నీకెక్కడదయా బాబు మాట మీద నిలబడతాం? మాట తప్పను మళ్ళీ తప్పను అనే మాట నీకు వర్తించదు. నువ్వు ఇక ఆ మాటలు మాట్లాడొద్దు. నువ్వు ఎక్కడైనా సరే విశ్వనీయత అనే మాట అసలు మాట్లాడొద్దు. అది మీ నాన్న మాట మాట్లాడంటే ఆయన సరిపోయింది, అది ఆయన చేశాడు. ఆయన ప్రజల గుండెల్లో దేవుళ్ళగా నిలిచాడు ఆయన. నువ్వెక్కడాడు బాబు పెద్ద రాక్షసుడు అనుకుంటున్నారు నిన్ను. ఇలా పెట్టుకో మరి, నువ్వు రాజీనామా చేసి ఎలక్షన్ రా, ఈ 11 సీట్లు పెట్టు, ఎక్కడ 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 కలుపుతారో చూద్దు. కానీ నువ్వేదో అనుకుంటున్నావో నువ్వు రాగానే 10 మంది వస్తున్నారని. 10 సినిమా యాక్టర్ వచ్చినా వస్తారు వేల మంది, ఎందుకు వాళ్ళని చూడటానికి. అంతే తప్ప నీ మీద నువ్వేదో రాజకీయంలో బాగా చతుర్థుడు అని కాదు, రాజకీయంలో నువ్వేదో పేరు మోసే రాజకీయ నాయకుడు అని కాదు. నువ్వు ఒక పక్కా బజార్ రౌడీలాగా అనుకుంటున్నారయ్యా జనం. గుర్తుపెట్టుకోయా జగన్మోహన్ రెడ్డి, ఇకనైనా మారు. నీకు సెక్యూరిటీ నువ్వు ఎంతమందిని ఇచ్చా చంద్రబాబు నాయుడికి ఇచ్చేవారు ఏమన్నా? పైపెచ్చి ఏమన్నా అసెంబ్లీలో ఏమన్నా నువ్వు? నీకు 23 సీట్లు వచ్చినాయా? దాంట్లో 5 సీట్లు నేను లాక్కుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, తెలుసుకోవయా చంద్రబాబు అన్నావు. అరే రే, అసలు ఆయనలో ఎన్నో వంతు నువ్వు. ఆయన వేసిన అడుగులు అడుగేయడానికి సరిపోతావు నువ్వు. ఆయన అడుగెత్తే అడుగులు అడుగేయడానికి సరిపోతావు నువ్వు. చాలా మనిషిని ఇష్టానుసారం మాట్లాడదు, ఎందుకంటే ఈ ఆంధ్ర రాష్ట్ర పిచ్చి ప్రజలు నీకు అంత పెత్తనం ఇచ్చారు కాబట్టి నీ ఇష్టానుసారం మాట్లాడుతున్నావు. ఇప్పుడు మాట్లాడదంటే చాలామంది అవ్వదు. అది chandrababu naidu కాబట్టి సరిపోయింది. కానీ అదే లోకేష్ అయితే ఇప్పుడు నీకు సాగేది కాదు, నిన్ను సాగనిచ్చేవాడు కాదు. అందుకని ఆయన కూడా తొక్కిపట్టి మంత్రి పదవి వద్దని ఆయన మంత్రి పదవి ఇచ్చి ఈ రాష్ట్రం ఏం అవటానికి లేదు, సస్యశ్యామలంగా ఉండాలి ఆంధ్ర రాష్ట్రం అని ఆయన ఎక్కడికక్కడ తొక్కిపట్టి ఉండబట్టి నువ్వు ఇవాళ బజార్ట తిరుగుతున్నావా.
ఆయన కుడి కన్నుతో రెప్ప ఎగరేశాడంటే ఏమవుతావో అర్థం చేసుకోండి మీరు వైసీపీ నాయకులు. ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ప్రజలే లాస్ పడేది. నాయకుల మాట వినమాకండి, అందుట్లో జగన్మోహన్ రెడ్డి మాట అసలు వినమాకండి. ఆయన మీ ఎమ్మట ఉండడో, ఎవరు ఎమ్మట ఉన్నాడో చెప్పండి, ఎవరిని ఆయన సంకలో పెట్టుకొని మాట్లాడో చెప్పండి. ఆయన అవసరమైన కొంది వాడుకుంటాడు మిమ్మల్ని. ఇసిరి ఏ గంగా నదిలోనో ఏ కావేరీ నదిలోనో వేస్తాడు మిమ్మల్ని. ఎన్డీఏ కూటమికి నువ్వు సపోర్ట్ చేస్తున్నావుగా, వాళ్ళ వల్ల నీకు ప్రమాదం ఎట్టుంటుంది? అంటే ఇక్కడ ఒక chandrababu naidu ఉంటేనే నీకు ప్రమాదం ఉంటుందా? chandrababu naidu ప్రమాద మనిషి మాత్రం కాదు. మరి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావో? chandrababu naidu ప్రమాదమైన మనిషి అయితే నువ్వు బయట తిరిగేవాడివేనా? అంత మంగళ సుప్రీంకోర్టు ఏం చెప్పింది? రాజకీయ నాయకుల మీద ఉన్న ఇప్పుడుగా చెప్పింది, అది 21లోనే చెప్పింది. రాజకీయ నాయకుల మీద ఉన్న కేసులు త్వరత్వరితగా పరిష్కరించి త్వరత్వరగా జరపాలని చెప్పింది. అయినా చేయగలిగేదా? అందుకనే గొడకాడ పిల్లలు కూడా చెప్పుకున్నారు కోర్టుల గురించి. కోర్టులు డబ్బున్నవాడికే కోర్టులు, డబ్బు లేనివాడికి శిక్షలు పడతాయి అంతే తప్ప కోర్టుల వల్ల మనకు వనగూరేదేమి లేదు. ఆ డబ్బున్నవాడికి కోర్టులు పనిచేస్తాయని గొడకాడ పిల్లలు కూడా చెప్పుకుంటున్నారయ్యా. కొద్దిగా ఆలోచించి చేయండి. మరి ఇప్పుడు 12 సంవత్సరాలు 13వ సంవత్సరం వచ్చింది మరి ఆయన ఈడీ కేసుల్లో ఇంతవరకు ఏం చేయలేకపోయారు మరి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని. శుక్రవారం శుక్రవారం అని ఆయన పాదయాత్ర పిలిచారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కనీసం ఎందుకు నువ్వు కోర్టు రాలేదని నోటీస్ ఇచ్చలేదు. మరి మేము భూములు ఇచ్చిన రైతులు మా మీద కేసులు పెడితే మేము ఇలా వాయిదాకు పోతే మాకు నోటీసులు పంపిస్తున్నారు, అరెస్ట్ వారెంట్లు పంపిస్తున్నారు. ఏది మా మొత్తం కలిపి మరి 3 సంవత్సరాలు అవ్వలేదు, మరి మాకు వారెంట్లు పంపిస్తున్నారు. ఎందుకని? మేము పిచ్చి రైతులమైనా? మరి నాయకులు ఎందుకని పిలవరు కోర్టులకి? మరి మమ్మల్ని ఎందుకు ఇట్టా చేస్తారు? మేము ఏమి చేయకపోతేనే నన్ను 30 రోజులు జైల్లో పెట్టారు. శుభ్రంగా హత్యలు చేసిన వాళ్ళు, మానభంగాలు చేసిన వాళ్ళు ఏం బయట తిరుగుతున్నారు. రైతులు తీసుకెళ్ళి లోపల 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 పెడుతున్నారు. ప్రతి కోర్టుకు వాయిదాకు రాకపోతే నోటీసులు ఇస్తున్నారు. ఎందుకని? ఏంటిది? ఇదేనా చట్టాలంటే, న్యాయాలంటే, ధర్మాలంటే ఇయ్యనా? కోర్టులంటే ఇయ్యనా? ఆలోచించండి ఒకసారి మీరు. గొడ్డకాడ పిల్లలు కూడా హేళనగా మాట్లాడుకుంటున్నారు కోర్టులని, చట్టాల గురించి, రాజ్యాంగాల గురించి. అందరికీ తెలిసిపోయింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సర్వసాధారణంగా చిన్న పిల్లగాడికి, 5వ తరగతి చదివే పిల్లగాడికి కూడా తెలిసిపోయింది ఎవరు ఏం చేస్తున్నారా, ఎవరి నడకెట్టుందా ఏంటనేది. ఎందుకంటే ఇప్పుడు సాక్షాత్ మరి 12 సంవత్సరాల పైన అయింది, పైసలకి అయిందా ఈడీ కేసులు. మరి సాక్షాత్ వాళ్ళ బాబాయిని చంపిన కేసు ఉంది 6 సంవత్సరాలు, మరి దాన్ని కూడా ఇంతవరకు ఎలికి తీయలేకపోయారు. మరి ఇంకా ఎట్ట నమ్ముతారు? న్యాయస్థానాలు కూడా నమ్మలేము. మేము అన్నామని మీరు బాధపడొద్దండి, నమ్మలేకనే మేము అయిపోయాం. వాయిదాల మీద వాయిదాలు వేయటం, ఏదో కాగితం అడ్డం పెడతాం.
మళ్ళీ వాయిదాలు వేయటం, మళ్ళీ కాలయాపన చేయటం, కోర్టులు కూడా కాలయాపన చేస్తున్నాయి తప్ప, లేదా జడ్జీలు గారు మారటం, లేదా జడ్జీలు రిటైర్మెంట్, జడ్జి వచ్చి కొత్తగా వచ్చిన జడ్జి గారు వచ్చిన కాడ నుంచి రిటైర్మెంట్ అయిందా కేసులు తేలట్లేదంట, అది కూడా చెప్పుకుంటున్నారు, పేపర్లో రాస్తున్నారు. మరి దీన్నైనా అర్థం చేసుకోండి, న్యాయస్థానాలు మొత్తం అర్థం చేసుకొని మరి ఇప్పటికైనా తగు న్యాయం జరిగేటట్టు చూడండి. ఆ సుప్రీంకోర్టు దయ వల్ల మరి చెప్పింది కదా మొన్న, దాన్ని బట్టి మీరు వాళ్ళకి మరి జగన్మోహన్ రెడ్డి గారిని పిలవటమా, మరి చేయటమా, న్యాయం జరపటమా లేదా అనేది మీరే నిర్ణయించుకోవాలి. మేము మిమ్మల్ని అనే మాత్రపాలం కాదు, కాదే కడుపు మంటతోటి మాకు నోటీసులు వస్తున్నాయి కాబట్టి, మమ్మల్ని అరెస్ట్ వారెంట్లు వస్తున్నాయి కాబట్టి మేము మాట్లాడుతున్నాం. ఇవాళ మేము రైతులమి, భూములు ఇచ్చిన రైతులమి.
ఏంటండి ఇప్పుడు ఒక హైకోర్టు కూడా జగన్ వాయిదాలకు రమ్మని చెప్పి కూడా నోటీసులు అయితే పంపిస్తారని చూస్తున్నాం. ఎలా చూడొచ్చు అండి? గతంలో ఆయన కోర్టులకు వెళ్ళాలంటే కూడా ఏదో కారణం చెప్పి తప్పించుకుని తిరిగారు. ఎలా చూడొచ్చు దీన్ని?
ఆయన ఎప్పుడు కారణాలు చెప్పి తప్పించుకుంటాడండి. ఆ రోజు ఏం చెప్పాడు, నేను కనుక కోర్టుకు హాజరైతే 60 లక్షలు వచ్చి నేను ముఖ్యమంత్రిని. ఇవాళ కూడా ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నట్టుగానే ఫీల్ అవుతున్నాడు, అందుకనే రాడు. మీలో లొసుకులన్నీ తెలుసుకున్నాడు, మరి తెలుసుకున్నాడో తెలుసుకోలేదో, మరి ఇవాళ రానంటున్నాడంటే ఏంటి, ఇదేంటి కారణం ఏంటి? గేద ఏ అనగానే మళ్ళకపోతే మనం రైతు అంటే గేదకు లెక్కలేనట్టేగా, లెక్కలేని తనమేగా ఆ గేదకి. అందుకని దాన్ని అది పోతుంది. ఆ దాన్ని పోయే గేదెను మనం దానికి ఏదో ఒకసారి ముక్కుతాడు వేసైనా సరే దాన్ని ఉంచుకునే ఏర్పాట్లు చేసుకోవాలి. కానీ వదిలేసి ఊరుకున్నాం అనుకో, పొలాల మీద పడిద్ది, జనాన్ని చంపిద్ది, దాని ఇష్టానుసారం చేసిద్ది ఆ గేద. అంతే తప్ప ఇక్కడ జరిగేదేమి లేదు. సుప్రీంకోర్టు భావజాలాన్ని అనుసరించి హైకోర్టు కానీ మరి కింద కోర్టులు కానీ మొత్తం చేయాలని మేము ఆశిస్తున్నామండి.
ఏంటంటే రోజా గారిని చూసుకుంటే గతంలో అమరావతి రైతుల గురించి కానీ మహిళల గురించి చాలా వ్యంగ్యంగా విమర్శించారు. ఈ రోజున ఇటలీలో తన వేసుకున్న వేషధారణ చూస్తే ఎలా అనిపిస్తుంది? ఎట్లా వీధులు తిరుగుతూ ఉంటే?
రోజా గారు ఒక సినిమా యాక్టర్ అవ్వచ్చు, లేకపోతే ఆమె దగ్గర కొన్ని వేల కోట్లు ఉండొచ్చు. ఆమె గురించి మాట్లాడతాం అంత అవసరం అంటావా? అంత అవసరం లేదు. ఇప్పుడు మా ఇంటి దగ్గర కుక్క పిల్ల ఉందండి, దానికి అన్నం వేస్తేనేమో కురుకురు కురుకురు అంటే బయటకు వచ్చిద్ది, అన్నం వేయలేదనుకో బౌ బౌ అని అరిసిద్ది, కరిసిద్ది, అరిసిద్ది, కరిసిద్ది, మొత్తం చేసిద్ది అది. ఇప్పుడు ఆమె గురించి మాట్లాడాల్సినంత నెక్సిటీ మాత్రం నాకైతే లేదు. ఎందుకంటే ఆమె ఎప్పుడు కూడా ఒక మంచి ధోరణితో ఎప్పుడైనా మాట్లాడింది ఆమె ఒక లేడీగా. ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు రాజకీయంలో. శ్రీమతి ఇందిరాగాంధీ గారు కూడా రాజకీయం చేశారు, సోనియా గాంధీ గారు రాజకీయంలో ఉంది, మరి ఇలా ప్రియాంక గాంధీ గారు రాజకీయంలో ఉంది, మన సుష్మా స్వరాజ్ గారు చేశారు, పెద్ద పెద్ద రాజకీయాలు చేశారు. ఏమంతండి ఆఫ్టర్ ఆల్ ఒక నియోజకవర్గానికి పరిమితం అయిన ఆమె, దేశానికి పరిమితమైన లేడీసే ఉన్నారు. మరి వాళ్ళందరూ మాట్లాడారండి, ఏమో మాట్లాడినట్టు మాట్లాడారా? ఎంత తృణప్రాయంగా ఎవరైతే నీకు రాజకీయ భిక్ష పెట్టారో ఆ chandrababu naidu గారిని, వాళ్ళ అబ్బాయి లోకేష్ని నీ ఇష్టానుసారం తోలు తీస్తారనే మాటలు మాట్లాడావు నువ్వు. మా మాటలు అయితే మేము మాట్లాడలేము, మాకు రావు. అవి రోజా గారికే పరిమితం. ఆమె మాట్లాడింది కాబట్టి వాళ్ళు దాక్కొని తిరుగుతుంది. మరి తమిళనాడు వెళ్ళింది అంటున్నారు, మరి మాకైతే తెలియదు, మేము గొడ్డ కాసుకునే వాళ్ళం, మాకేం తెలిసి చెప్పండి.
ఆమె మరి తమిళనాడులో ఏం చేసిద్దో, ఏ పార్టీలో జాయిన్ అయిద్దో, ఆమె ఏం చేసిద్దో, నాకేంటి డబ్బు ఉంది కానీ ఎర్ర వీగుతుంది.
సరే సార్, ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి అతనే రాజకీయ దుర్వినియోగం చేస్తున్నాడు, ఇంకా ధర్మం ఎక్కడ నడుస్తుందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎలా చూడొచ్చు?
అంటే అసలు ధర్మం అనేది జగన్మోహన్ రెడ్డి ఎంట పుట్టి దేశమే పడింది అంటారా, లేకపోతే chandrababu naidu ఎంట పుట్టి దేశమే పడింది అంటారా? ఎవరైనా సరే ఆలోచించాల్సింది ఏంటంటే ఒకటే ఒకటి ఆలోచించాలి. chandrababu naidu గారు 15 సంవత్సరాలు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు. మరి అట్నే 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకత్వం చేశాడు ఆంధ్ర రాష్ట్రంలో. ఆయనకు ప్రధాని ఇస్తానన్నా కానీ వెళ్ళలేదు. వెళ్ళకుండా ఈ ఉమ్మడి రాష్ట్రం కోసం అయితేనేమి, విభజిత రాష్ట్రం కోసం అయితేనేమి ఆయన కష్టపడ్డాడు. మరి అదే ఇప్పుడు మనకు అవపడితే ఇజన్ 2020 పెడితే ఆ రోజు అందరు నవ్వారు చంద్రబాబును చూసి, మొత్తం నవ్వారు. నేను కూడా నవ్వా ఇజన్ 2020 ఏందని. ఆ 20 ఫలితాలు ఏందో ఎలా హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలు కనపడుతుంది కదా తెలంగాణ రాష్ట్రానికి. మరి మనకి 47 పెట్టాడు. మరి ఏమైద్దో ఆయన మాట మీద అయితే నమ్మకం ఉంది. ఆయన గట్టిగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన న్యాయం చేస్తాడు, ఈ రాష్ట్రానికి న్యాయం చేస్తాడు, రాష్ట్ర ప్రజలకు న్యాయం చేస్తాడు అనే నమ్మకం రాష్ట్ర ప్రజలకు ఉంది. అందుకనే అంత మెజార్టీలు ఇచ్చాడు. ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, అన్నీ ఆయన సొంత నిర్ణయాలతోటి ఎవరో సలహాదారులు పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసింది ఎవరయ్యా అంటే మా రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు.